అదేగనక ఉంటే. పని పాటు లేకుండా పొద్దస్తమానం అల్లర చిల్లరగా తిరిగే రంగడు, గంగడు గాయపడ్డ ఒక పెద్ద మనిషిని చేతుల మీద మోసుకొని వైద్యుడి వద్దకు వచ్చారు. వైద్యుడు ఆయన గాయాన్ని శుభ్రం చేసి మందు వేసి కట్టుకట్టి నాడి పరీక్ష చేస్తూ, ఈయనకు గాయం ఎలా తగిలింది అని అడిగాడు. రెండు పొట్టేళ్లు ఢీకొంటుంటే ఎర్ర పొట్టేలు గెలుస్తుందని నేను, నల్ల పొట్టేలు గెలుస్తుందని గంగడు పందెం కాశాం. దాంతో మా మధ్య గొడవ పెరిగి కొట్టుకునే స్థితి వచ్చింది. ఆ సమయంలో దారిన వెళ్తున్న కనకయ్య అనే ఈ పెద్ద మనిషి మా తగువు తీర్చడానికి ఆగండి ఆగండి అంటూ మా మధ్యకు జొరబడ్డాడు. నేను గంగడి మీదకి విసిరిన రాయి ఈయన తలకు తగలడంతో గాయపడ్డాడు అన్నాడు రంగడు. కనకయ్య మెదడుకు దెబ్బ తగలలేదు కదా అని అడిగాడు గంగడు ఆదుర్దాగా. అలాంటి ప్రమాదం ఏదీ లేదు. అయినా అదే గనక ఉంటే మీ స్వభావం తెలిసి ఆయన మీ మధ్యకు వచ్చేవాడు కాదు కదా. పై దెబ్బే నెత్తురు చూసిన భయంతో స్పృహ కోల్పోయాడు అంతే అన్నాడు వైద్యుడు చిన్నగా నవ్వుతూ. ధన్యవాదాలు.